పెట్టుకుని కాకరకాయలు వేసి దీంట్లో వేసి కలుపుకుందాము. ఇలా అన్ని బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. మనం నూనె కా తీసి పెట్టుకునే నూనె కాకరకాయలకి వేసుకుందామండి.
మనం
మరి కాయ చట్నీ అయితే రెడీ అయినట్లే. మరి
hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుంటారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామప్ప. మరి ఈరోజు స్పెషల్గా సురేఖ అయితే మరి చాలామంది అయితే కాకరకాయ పచ్చడి అయితే చేస్తున్నారు కదా, మరి దానికోసం నేను కూడా ఏరుకోరి సురేఖని అయితే కాకరకాయ పచ్చడి అయితే చేయమన్నాను.
కాకరకాయ పచ్చడి
మరి మరి ఎలా చేస్తుందో ఏమో. మరి కాకరకాయలు కట్ చేసినావా?
కట్ చేసి మరి నువ్వేం నువ్వే లేట్ అయ్యేస్తుందని కాసి ఆయన సలకాలు అయితే నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట.
కట్ చేసి పెట్టింది తప్ప. సో ఫ్రెండ్స్, మరి ఎలా చేస్తుందో ఒకసారి మరి సురేఖని అడిగి తెలుసుకుందాము. అలా అలాగే మరి దాంట్లో కావలసినవి ఏటేటివో, మరి ఎట్లా కాకరకాయలు తీసుకున్న మరి సురేఖ చెప్తుంది ఇప్పుడు. చెప్పు సురేఖ.
నిమిషం నిలబడు, చూపిస్తాను.
రెడీ. ఇట్లా కోసేసి బయట ఆరబెట్టింటివా?
ఇలాగా నువ్వు యమ్నూరు పోయి వచ్చే తలకాయలు అయితే నేనైతే ఇలా చిన్న చిన్నగా రౌండ్ షేప్ లో ఇట్లా చిన్న బాగా ఇట్లా కోసేసుకోవాలన్నమాట. వేపేటప్పుడు బాగా నూనె పడుతుంది అనమాట. అందుకోసం నేను ఇలా రౌండ్ చిన్న చిన్న కాకరకాయలు తెప్పించుకున్నా. చూపిద్దాం అనుకున్నా, నువ్వు యమ్నూరు పోయి వస్తలకాయలు లేట్ అవుతుందని నిన్ను వస్తలకల్లా కోసి పెట్టినా. మరి ఇంకా ఇలా కోసేసుకునండి. చట్నీకి అయితే చాలా బాగా ఇంత మాత్రం ఉండాలన్నమాట. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేమో మనం తీసి పెట్టుకుని తెచ్చి చూపిస్తానండి.
సో ఫ్రెండ్స్, మరి కాకరకాయలు కోసుకున్న తర్వాత అయితే ఖచ్చితంగా అయితే మరి ఇంట్లో ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ గాలికి కానీ ఒక గంట సేపు కానీ ఒక అర్ధ గంట సేపు ఫ్యాన్ గాలి కానీ, కాకపోతే మనకి ఎండాకాలం కాబట్టి బయట ఫ్రెష్గా ఎండగా ఉండదు, మనకి దొరుకుతుంది.
ఒక గంట ఫ్యాన్ గాలికే బాగుంటుందిలే.
అందుకోసమే నా భార్య నేను వస్తలకల సురేఖ ఎండకే ఆరబెట్టింది. మరి ఒక గంట సేపు అర్ధ గంట సేపు అని చెప్పి
అయినా చూడుగా తేమ మొత్తం తేమ అంతా పీల్చుకునింది, తేమ ఏం లేదు చూడు.
తేమ పిలుచుకుంది కదా, ఒక గంట సేపు అయింది నానబెట్టింది తప్ప ఖచ్చితంగా అయితే వీటిని ఒక గంట సేపు అయినా కానీ ఫ్యాన్ గాలి కింద కానీ మరి ఆరబయట ఎండకు కానీ ఆరబెట్టుకుంటే కొంత దీంట్లో నీళ్ళ శాతం తగ్గి మనకి నూనె పీల్చుకోవడము తక్కువ అవుతుంది అనమాట.
మరి నూనె బాగా అదే.
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఐటమ్స్ ఏమో సురేఖ చూపిస్తుంది. అస్సలు ఎట్లా చేస్తామంటే అట్లా చేయాలి చూసారక నిజంగా. మరి నాకు ఇంక ఇది కాకరకాయ పచ్చడి నువ్వు ఇప్పుడు ఇది చేస్తావు అనుకో, సక్సెస్ సాధిస్తావు అనుకో, బాగా ఒక బస్తా కాకరకాయలు తెచ్చి ఒక సంవత్సరంకి నిలువ ఉండేటట్ల పచ్చడి చేసుకుందాం.
సరే సరే సరే. బస్తా అబ్బా సరేలే సరే.
బస్తా అంతే. ఓకే,
ఈ కాకరకాయ పచ్చడి చే చేయడానికైతే ఐటమ్స్ మొత్తం అయితే ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను నేను కావాల్సినవి.
కావాల్సినవి
చిన్న చూడండి మరిగా చింతపండు, ఆవాలు, ఎల్లుల్లిపాయ, పసుపు, మెన్ మెంతులు, జీలకర్ర, కారము, కొత్తిమీర, మంచి నూనె, ఉప్పు, కాకరకాయలు, గ్యాసు, సురేఖ
మెంతులు, అబ్బాబా ఇవన్నీ ఉంటేనే కాకరకాయ పచ్చడి
పచ్చడి. లేకపోతే
బంద్.
బాగా చెప్పాను
మరి సూపర్.
ఓకే అండి. ఫస్ట్ అయితే గోరెచ్చగా నీళ్ళు వేసుకుందాం. ఫస్ట్ నీళ్లు కాబెట్టుకుందామండి. మరి చింతపండు నానేసుకుంది అనమాట.
ఏంటికి అంటే చింతపండు దాంట్లో గోరెచ్చని ఏ కొత్త రకమా పచ్చడి అంటే అట్లనే.
నూనె అట్లే పచ్చడి చేసేది.
ఆహా,
ఓకే అండి. మరి కొద్ది గోరెచ్చగాను దింపేసుకున్నాము. చింతపండు అయితే ఇక్కడ తీసి పెట్టుకున్నాను. మరి ఇంత చింతపండు ఎక్కువ తక్కువ కాకరకాయలు కాబట్టి నేనైతే తక్కువనే చింతపండు తీసుకున్నా. మరి తక్కువైతే పావు కిలో అట్లా తీసుకుంటారు.
సో ఇది ఇది మాత్రం సక్సెస్ అయితే టేస్ట్ ఉంటే మాత్రము పచ్చడి చేపిస్తా.
బస్తా కాకరకాయలు కంపల్సరీ చూస్తా.
అయినా కాకనే ఓకే ఓకే.
చాలా గోరెచ్చగా
మంట తక్కువ చేయి, గ్యాస్ మంట.
ఇలా గోరెచ్చగా నీళ్ళు లేక మనం చింతపండు వేసి నానబెట్టుకుందాము.
ఓకే ఓకే ఓకే. చెయ్యని పెట్టాను ఎండాకాలం.
అవు మరి నన్ను చాలా దెబ్బ ఎక్కువ చేయబెట్టేదంటే ఎక్కువ మా ఆయనకు, అందుకే అది జాగ్రత్తలు నా మీద బాగా పెట్టేద్దాము కాకరకాయలు వేసుకోవటానికి.
అదే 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 కదా.
ఫస్ట్ ఫస్ట్ అయితే దీంట్లో నూనె వేసుకోకముందరనే మనం అయితే మరి మనకు కావాల్సినన్ని మెంతులు, ఆవాలు కొద్దిగా చిన్నగా మంట పెట్టుకొని వేపుకుందామండి.
త్రీ
మరి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇంత
రెడీ.
నూనె అయితే వేసుకుందామండి. మరి కాకరకాయలు వేపుకోవటానికి అయితే చంగనొట్టు నూనె కావాలా, చాలా నూనె కావాలి చూడి. బాగా గుర్తెచ్చుకో. బస్తా బస్తా కాకరకాయలు తెచ్చినప్పుడు ఒక్క టిన్ని వాకిలి, ఒక్క టిన్ని మంచి నూనె.
ఒక టిన్ని తెస్తా వాకిలి.
ఓకే, నూనె అయితే వేడిగాను మనమైతే బాగా మంచిగా కాకరకాయ పచ్చడి రానబ్బా సురేఖ పాపము అని అందరూ మన సబ్స్క్రైబర్లు అంతా కోరుకున్నాండి. మరి ఓకేనా? నా తుక్కి ఎంతమంది నిన్ను కోరుకున్నారో కామెంట్లో చెప్పండి నాకు. నూనె అయితే మరి వేడైందబ్బా. మనము కాకరకాయలు బాగా జాగ్రత్త వేసుకునండి. నూనెలోకి వేసుకుంటప్పుడు మరి నూనె ఎక్కువ కాగేస్తుంటాను.
నువ్వు చెయ్యి దూరం తీయప్ప.
ఫస్ట్ నువ్వే దూరం అంటున్నాడు మా ఆయన, ఎందుకంటే నేను కాల్చుకుంటున్నాను భయం.
మరి కొన్ని కొన్ని కానీ రెండు రెండు సార్లు కానీ ఏపు రెండు వాయిలు వేసుకొని కానీ అదే అట్లా కలర్ రావాలప్ప. కలర్ వచ్చిన తర్వాత అప్ప
ఇట్లా అనమాట
పచ్చడి అవుతుందప్ప.
అవుతుందప్ప.
ఏ పలా పని ఇంకా
చెప్తాను, బాగా నూనె ఎర్రగా కాగినాక వేయాలన్నమాట.
నూనె ఎర్రగా అయినాక మరి మరి అప్పుడే వేసింది.
ఎర్రగా కాగినాక ఎర్రగా కాగినాక వేసాను కానీ ఇలా మనమైతే మరి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చడి కాబట్టి అంత కర్రకు కాకుండా అంత పచ్చికి కాకుండా ఇలా ఉండగానే తీసేసుకోవాలి. దీన్ని చాలు మరే.
ఇప్పుడు అయ్యింది అయ్యిందిరే. ఓకే, నూనె బాగా విరుసు.
మరి రెండో వాయి వేసుకుందామండి ఇవన్నీ మిగిలినటివి.
ఇలా తక్కువ తక్కువ వేపుకుంటే బాగా కాగుతాయి అనమాట అవి.
మనమైతే వేయించుకున్నాం కదండి. మరి జీలకర్ర, ఆవాలు, మెంతులు మనమైతే వేయించుకునేది మిక్స్ పట్టించుకు మిక్స్ పట్టుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు అల్లము మిక్స్ పట్టేసుకుందాము. మెంతులు పట్టుకున్న తర్వాత ఎల్లిపాయలు అల్లము ఒకసారి పట్టుకోవాలి. చిన్న మిక్స్ కావాలేమో. చింతపండు అయితే మనం మిక్స్ పట్టేసుకుందామండి. మనమైతే ఇప్పుడైతే మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు మిక్స్ పట్టేసుకున్నాం కదా అన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతప చింతపండు మొత్తం మిక్స్ పట్టేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి ఇంకా తాలింపు కాకరకాయ పచ్చడికి తాలింపు వేసుకుందామండి అన్ని.
ఏమి అది?
వెల్లుల్లిపాయ కారం,
వెల్లుల్లిపాయ కారం దాంట్లో కలపడానికేనా? రెడీ మిక్స్.
కొంచెం తాలింపు జీలకర్ర ఆవాలు వేసేసుకుందామండి. మరి అలాగే ఎల్లిపాయలు రెండు ముక్కలుగా నూనె చేసుకుందాము. ఎండిన మిరపకాయలు నాలుగైదు
కానీ
అండి. మరి ఎందుకంటే వాసన పోయేంత వరకు దాన్ని మనం ఇలా
అదే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ముందు దాన్ని వేసుకొని
ఇలా చింతపండు మనం మిక్సీ పట్టుకుని చింతపండు వేసుకుందాము.
పట్టుకో, దాంతో పట్టుకో.
పసుపు కొంచెం కరివేపాకు వేసుకున్నాము, పచ్చి కరివేపాకు. లేక బెల్లం వేసుకుంటారులే, మనకైతే బెల్లం వద్దు, ఎందుకంటే చేదు ఉండదు కదా. కొద్దిగా బెల్లం వేసుకుంటే మనకి ఇష్టం ఉండదు అనమాట. ఇలాగే బాగుంటది. కొంతమంది బెల్లంగానే వేసుకుంటారులే, మాకైతే వద్దు అనుకున్నాము, బెల్లం వద్దులే.
అంతే అంతే అంతేలే.
ఓకే అండి, చాలు మరి. దీన్ని అయితే మనం ఇంత దాకా ఉడికించుకున్నాము, దీన్ని పక్కకు దింపేద్దాము.
ఇంక మంట బందా
బంద్.
మరి సంగ అది
కొద్దిగా ఉప్పు వేసుకుందాం, చిన్న ఉప్పు మరి సరిపోతంతా ఉప్పు వేసుకుందామండి. సరే, ఉల్లిపాయ కారం మిక్సీ పట్టుకునేది వేసుకుందాం ఫస్ట్. మనము మెంతులు, జీలకర్ర, ఆవాలు మిక్సీ పట్టుకునేది కలుపుకుందాము. పెట్టుకునే కాకరకాయలు వేసి దీంట్లో వేసి కలుపుకుందాము. ఇలా అన్ని బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. కాకరకాయలు కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. గోరచ్చ ఉన్నాగా మనం నూనె కా తీసి పెట్టుకునే నూనె కాకరకాయలకి వేసుకుందామండి.
మనం
మరి
అట్లా
ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం అన్ని మిక్సీ పట్టి వేసుకునేది వల్ల కాకరకాయ పచ్చళ్ళకి బాగా మెత్తగా ఇలా కలుపు అన్ని కలిసేంత వరకు కలిపేసుకో కలపాలన్నమాట. గోరెచ్చగా ఉన్నాగా కలుపుకోవాలి, అక్క వేడి వేడిగా ఉండకూడదు. కాయ చట్నీ అయితే రెడీ అయినట్లే. మరి నాకు తెలిసినట్లయితే నేను చేసిన, అబ్బా ఒకవేళ తప్పు అయితే అలాగా సురేఖ ఇలాగాని మరి కామెంట్లో ఖచ్చితంగా అయితే కామెంట్లో చెప్పండి.
ఏమంటే నూనె చాలకొచ్చినట్టుండదు
ఏం జారలేదులే, నూనె జారకోసం మరి తర్వాత ఎచ్చక చేసి పోస్తానులే.
సరికి. ఇప్పుడు ఎట్లా ఇంకా మూడు దినాల వరకు తిండికి లేదా దీన్ని దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దామంటే కూడా లేదా?
మూడు దినాల వరకు తిండికి లేదు, ఇంకా దీన్ని ఇలాగే పప్పెట్టాల. వద్దు వద్దు, టేస్ట్ గీట్ చూసేది కాదు ఇది, మూడు రోజుల లాగా ఇట్లే ఉండాల.
సో ఓకే ఫ్రెండ్స్, మరి కాకరకాయ పచ్చడి అయితే తనకు తెలిసిన విధంగా అయితే చేసింది. కాకపోతే బాగానే ఉండదులే కానీ కొంచెం కలర్ కనపడలేదని కొంచెం డిసప్పాయింట్. ఆయిల్ కూడా వేయలేదు దీంట్లోకి, ఆయిల్ కావాలా మరి. ఏం పెద్దగా ఆయిల్ కాగలేకుండా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే కాబెట్టుకొని ఆయిల్ కాబెట్టుకొని చల్లార్చుకుని కాసి కూడా పోసుకోవచ్చు అంట.
సో ఓకే, మరి ఇంక దీని టేస్ట్ ఎట్లుంటుందో మనమైతే ఇప్పుడు తిన్నకి లేదంట సురేఖ చెప్తుంది. మూడు రోజుల వరకు బాగా ఇమడల్లా అంటది.
మరి మగ్గల్లా
బాగా మగ్గల్లా, దానికి నూనె నూనె పట్టల్లా, కారం పట్టల్లా, మరి దానికి దానిలోకి వేసిన ఈ మసాలా ఐటమ్స్ అలా పట్టాలి కదా, అప్పుడే టేస్ట్ వస్తుంది కాకరకాయ పచ్చడికి అంటుంది సురేఖ. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.